Pushpa 2 ప్రభంజనం అనేది ఏ రేంజ్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. థియేటర్లో అంతా కూడా ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటూ కూడా మొత్తం వైల్డ్ ఫైర్ జాతర అన్నట్టు ఉన్నాయి. సో అయితే ఆ సినిమాలో పుష్పరాజుకి అంత వెయిట్ రావడానికి, పుష్పరాజు తాండవాన్ని అంత హైలైట్ అవడానికి మెయిన్గా ఉపయోగపడింది జాతర ఎపిసోడ్. ఆ జాతర ఎపిసోడ్లో పుష్పరాజుని చూస్తాం, మన చూపు ఇంకొకరి మీద కూడా పడద్దు అనమాట. అతను మరెవరో కాదు, బుగ్గారెడ్డి అనమాట. సో ఇక్కడ నేను ఎలా అయితే తారక్ ఉన్నానో నా పక్కన ఉన్నారు Tarak Ponnappa, ఆయన ఈ క్యారెక్టర్ చేసింది. So I'm presenting Tarak Ponnappa the Buggareddy of Pushpa 2 to the audience అనమాట. సో ఈ సినిమా గురించి మనకు చాలా విశేషాలు తెలుసు, బట్ ఆ జాతర ఆ పర్టికులర్ ఎపిసోడ్ గురించి, తర్వాత ఆయన వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ Pushpa 2 అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
Thank you.
హలో తారక్ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా బాగున్నాం సార్. అంటే యాక్చువల్గా మిమ్మల్ని చూడంగానే ఇదంతా కూడా ఏంటంటే, అంటే నెగిటివ్ క్యారెక్టర్లు చేసుకుంటా వస్తున్నారు అనేసరికి బేసిక్గా అలా ఉన్నారు, కానీ బట్ మిమ్మల్ని మీలో ఒక మంచి హీరో ఇది కూడా కనిపిస్తుంది యాక్చువల్గా. ఆ క్యారెక్టర్ల వల్ల అలా అనిపించింది కానీ మాకు.
హోప్ఫుల్లీ.
బట్
అవును, అదన్నీ మేకప్ దయ వల్ల అది అలా చేశారు. But hopefully in the future positive characters and lead చేసే ఛాన్స్ దొరుకుతుంది అని నేను ఎదురు చూస్తున్నాను.
ఎస్ అయితే ఈ పర్టికులర్ Pushpa 2 విషయానికి వచ్చేసరికి ఏంటంటే, ఫస్ట్ ఇంతకుముందు నేను వేరే శ్రీకాంత్ విశ్వ గారితో మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, అంటే జాతర ఇంత రేంజ్లో సెటప్ లేదు బట్ అని చెప్పి. సో అది మీకోసం సెటప్ చేశారేమో మైట్ బి, ఎందుకంటే జాతర సెటప్లో హైలైట్ అయింది ఇద్దరే ఇద్దరు, ఒకటి బన్నీ గారు, రెండు మీరు అనమాట.
అవును, అరగుండులో
ఆ అరగుండు చేయించుకుని, ప్లస్ ఆ ట్రైలర్లో కూడా మేము చూసినప్పుడు మాకు అర్థం కాలేదు ఇది ఎవరు షార్ట్ ఎవరు క్లోజ్అప్ అనేది. నేనే అంటే చూడడానికి ఏమో బన్నీ గారిలా ఉన్నారు, లేకపోతే కాదనిపిస్తుంది అని చెప్పి ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కూడా పెట్టాను, ఎవరు ఇదంటే ఎవరు <laughs> గెస్ చేయలేకపోయాం మేము.
చాలా మంది వేరే వేరే గెసెస్ చేశారు. ఫహద్ ఫాజిల్ అన్నారు, మన జాల్రెడ్డి ధనంజయ గారు అన్నారు. సో చాలా కన్ఫ్యూజన్ జరిగింది. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే ఇప్పుడు క్లారిటీ దొరికింది.
మొత్తం టోటల్గా Tarak Ponnappa అనే పేరు మొత్తం మారుమోగుతుంది.
ఎస్,
సో అంటే బేసిక్గా మరి మీకు వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే, మా తెలుగు ప్రేక్షకులు అయితే ఓన్ చేసుకున్నారు అదంతా ఉంది. So being a Kannada hero, మీ కన్నడ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
చాలా మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. నాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది. అక్కడ మన బెంగళూరు వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారు, మనోళ్ళు అక్కడ వెళ్ళి ఎంత బాగానే చేస్తున్నారు, ఆ లాంగ్వేజ్ని నేర్చుకొని మీరు ఆ స్లాంగ్ని కరెక్ట్గా వాడుతున్నారు.
Own dubbing, own dubbing.
Yes, అవును. సో ఆ కడప స్లాంగు అవన్నీ రావాలి కరెక్ట్గా. సో చాలా బాగానే చేశారు అని అన్నారు.
చిత్తూరు స్లాంగ్ అంతా నేర్చుకుని చేయడం అనేది.
మనది కడప, పుష్పది చిత్తూరు అన్నట్టు ఉంటుంది.
పుష్ప చిత్తూరు, ఓకే. అదే మా రాయలసీమలో ఉన్న ఒక
సో ఎస్, సో చిన్న చిన్న చేంజెస్ ఉంటాయంట. సో దానికోసము కొన్ని రైటర్స్ని పెట్టారు, ప్రాపర్ కడప స్లాంగ్ కోసమే ఇది యాక్సెంట్ రావాలి అన్నట్టు.
ఆ యాక్సెంట్ రావడానికి.
సో అవన్నీ చాలా డీటెయిలింగ్లో ఇది తీసుకొని మనము చేసినది ఇది.
యా, ఎస్. అయితే పుష్ప అనేది మీది కంటిన్యూషన్ క్యారెక్టర్ కాదు, కొత్తగా వచ్చింది.
ఎస్,
పుష్ప ఎంత పెద్ద ప్రభంజనం సృష్టించిందో మనకు తెలుసు.
అవును.
మరి మళ్ళీ Pushpa 2 వస్తుంది అన్నప్పుడు మీకు ఆడిషన్కి పిలిచినప్పుడు, లేదంటే మీరు కన్ఫర్మ్ అయ్యారు అన్నప్పుడు ఏంటి ఆ ప్రాసెస్లో మీకు వచ్చిన పిలిచినప్పుడు ఎలా అనిపించింది, ఫైనల్ అయ్యారు అనగానే ఎలా అనిపించింది మీకు?
మనకందరికీ తెలుసు, ఆల్మోస్ట్ 3 years gap అయింది అల్లు అర్జున్ సార్కి. ఆల్రెడీ Pushpa 2 షూట్ స్టార్ట్ అయిపోయింది అని నాకు తెలిసింది. మిడిల్లో ఒకరోజు ఇలాగే సుబ్రహ్మణ్యం సార్ అని ఉన్నారు, ఈపీగా వర్క్ చేస్తున్నారు మైత్రిలో.
మైత్రి.
సో వాళ్ళ నంబర్ తీసుకొని, సార్ ఇలా ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంటే వాళ్ళ నంబర్ ఇవ్వండి సార్ అంటే, Pushpa 2 అసోసియేట్ ఒకరు అనిల్ అని వాళ్ళ నంబర్ ఇచ్చారు. ఫొటోస్ పెట్టినా అండ్ నా షోరీల్ పెట్టిన. నాకు ఐడియా లేదు ఇది పుష్ప అసోసియేట్ డైరెక్టర్ అని. సరే ఒక 4-5 డేస్ అయిన తర్వాత ఇమీడియట్గా కాల్ వచ్చింది, ఇలా సుకుమార్ సార్ మీ షోరీల్ చూశారు, వచ్చి ఒకసారి కలవాలంట సార్ని అని. అండ్ వెళ్ళి కలిసిన ఆ షోరీల్ చూసి ఒక మెంటలీ ఛాలెంజ్డ్ క్యారెక్టర్ ఒకటి చేసిన కన్నడలో గిల్కి అని.
ఓకే. ఓకే.
సో అది చూసి చాలా నచ్చింది. అండ్ సార్ ఇంప్రెస్ అయ్యి ఓకే ఒకసారి లుక్ టెస్ట్ ట్రై చేద్దాము, అండ్ జాతర లుక్ ఏముందో the red and black అది ట్రై చేద్దామని అన్నారు. ఒక 2-3 లుక్స్ అయిన తర్వాత ఈ లుక్ ఫైనలైజ్ చేసి ఆల్మోస్ట్ 2 డేస్లో ఫైనల్ అయ్యింది. నేను జాయిన్ అయినది 2024 బిగినింగ్ జనవరిలో నేను జాయిన్ అయ్యాను.
ఓకే. ఓకే. జాన్లో షూట్ చేశారు అది.
సో Pushpa 2 స్టార్ట్ అయిపోయింది అన్నప్పుడు కొంచెం బాధ అనిపించింది, ఒక మంచి ఆపర్చునిటీ దొరుకుంటే బాగుండేది అని. బట్ టైం బాగుందంటే it comes to you అన్నట్టు అంటారు కదా, సో అలా దొరికింది.
మరి ఫైనల్ ఇయర్ అనగానే ఏంటి మీ ఫీలింగ్? బటర్ఫ్లైసా లేకపోతే పిల్లి మొగ్గలు వేసారా, ఏం చేశారు?
నాకు యాక్చువల్లీ ఫైనల్ అయ్యాను అని చెప్పింది ఆ రోజే. అంటే ఎప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను, లేదు లుక్ టెస్ట్ కూడా కాదు, లుక్ టెస్ట్ అయిపోయింది, చూద్దామండి మీకు చెప్తారు, ఇంకొక 2 డేస్లో షూట్ ఉంది, ఏమైనా ఉంటే మీకు చెప్తాను అని అన్నారు.
ఓ, లుక్ టెస్ట్.
సరే నేను కొంచెం డిసార్టన్గా బెంగళూరు వెళ్ళిపోయినా. 2 డేస్ అయిన తర్వాత బెంగళూరులో ఉంటే కాల్ వచ్చింది, ఎక్కడున్నారు అని. నేను ఇక్కడ బెంగళూరులో ఉన్నా. ఇమ్మీడియట్గా రావాలి, మీకు షార్ట్ ఉందంటే ఆఫ్టర్నూన్. నేను ఆఫ్టర్నూనే నేను బయలుదేరొచ్చండి, చాలా ట్రాఫిక్ బెంగళూరు కూడా అలాగే అవ్వదు అని చెప్పినప్పుడు లాస్ట్లో 4 o'clockకి ఇక్కడ వచ్చి నేను 6 o'clockకి రెడీ అయ్యి ఫస్ట్ షాట్ ఇచ్చిన. సో
ఏది ఫోన్ చేసి వచ్చేయడమే, ఇంక బయలుదేరి ఇంక.
ఎగ్జైట్మెంట్ అనేది లేదు, చాలా టెన్షన్ అయిపోయింది నాకు, ఏం జరుగుతుంది ఇక్కడ అని. సో ఒక టెన్షన్లో స్టార్ట్ అయిన ఇది, బట్ లేటర్ ఆ ఎగ్జైట్మెంట్ స్లోగా స్టార్ట్ అయింది, ఎక్కింది అది.
మరి ఫస్ట్ రోజు ఏ షాట్ తీశారు?
ఫస్ట్ రోజు మనము సాంగ్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఎంటర్ అవుతాము అక్కడ అన్ని, అవునవును.
ఆ కొమ్ములు పెట్టుకొని.
సో ఆ షాట్ మనం చేసిన ఫస్ట్ షాట్ సినిమా.
అయితే ఫస్ట్ రోజు అల్లు అర్జున్ గారితో కాంబో లేదు ఫస్ట్ రోజు.
అంటే వాళ్ళు ముందు డాన్స్ చేస్తూ ఉంటారు, మనం వెనకాల పాస్ అవుతాం అన్నట్టు ఉంటుంది ఒక షాట్.
మరి అయితే ఇప్పుడు అంత బిగ్ హీరో, అంత పెద్ద పుష్ప లాంటి దాంతో మేనేజ్ సృష్టించిన హీరోతో ఫస్ట్ షాట్ ఛాలెంజ్ ఎలా అనిపించింది? ఛాలెంజింగ్ అనిపించిందా లేకపోతే?
ఛాలెంజింగ్ అనేది నాకు అనిపించలేదు, బట్ నర్వస్ ఎస్. ఎందుకంటే అంత పెద్ద సెటప్, అంత పెద్ద క్రౌడ్ చూస్తున్నా, ఇలాంటి సెటప్ నాకు అక్కడ జస్ట్ సుకుమార్ సార్ మాత్రమే తెలుసు ఆ రోజు, అసలు ఎవ్వరూ ఐడియా లేదు. వెళ్ళి ఓకే అల్లు అర్జున్ సార్ వచ్చారన్నారు, అల్లు అర్జున్ సార్ని చూసిన కంప్లీట్ మేకప్లో ఉన్నారు, ఓకే వాళ్ళు కూడా వాళ్ళ జోన్లో ఉన్నారు, okay shot ready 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 అని చాలా హడావడి జరిగింది అక్కడ. అండ్ ఆ రోజు నర్వస్నెస్ కొంచెం జరిగింది, బట్ ఛాలెంజింగ్ అని ఏం అనిపించలేదు. As an actor I was always prepared for something like this. Look టెస్ట్లోనే కొంచెం బేసిక్ బ్రీఫ్ ఇచ్చారు కాబట్టి ఆ
ఎస్. ఎస్.